Hi, hello, welcome to Maguva channel. సాధారణంగా జీరో నుంచి స్టార్ట్ చేసి కోటి రూపాయలు సంపాదించడం గగనమే. అలాంటిది 1000 కోట్లు సంపాదించాలంటే ఎంత టాలెంట్, అదృష్టం ఉండాలో అర్థం చేసుకోవచ్చు. అనుభవం లేకపోయినా చిన్న వయసులోనే వ్యాపారం ద్వారా ఇంత మొత్తంలో డబ్బులు సంపాదించడం సాధ్యమవుతుందని నిరూపించారు VU group founder. ఈ గ్రూప్కు ఒక యంగ్ బిజినెస్ ఉమెన్ సీఈఓగా ఉన్నారు. ఆమె 24 ఏళ్ల వయసులోనే ఈ సంస్థను సాధించి కెరియర్ లైఫ్ ప్రారంభించారు. నేడు వియు టీవీలు 1000 కోట్ల ఆదాయాన్ని సాధించాయి. ఈ కంపెనీ ఇప్పటికే 30 లక్షలకు పైగా టీవీలను విక్రయించింది. వియు టెలివిజన్ భారతదేశానికి చెందిన ప్రముఖ టీవీ బ్రాండ్గా నిలిచింది. 2006లో ప్రారంభించిన వియు 20 ఏళ్లలోనే టాప్ ఇండియన్ టీవీ బ్రాండ్గా సత్తా చాటింది. సున్నా నుంచి స్టార్ట్ చేసి ఇంత పెద్ద కంపెనీని అభివృద్ధి చేసిన ఆ సీఈఓ పేరు devita saraf. Devita saraf భారతదేశంలోని యువ వ్యాపారవేత్తకు ఒక ఆదర్శంగా నిలుస్తున్నారు. 2020లో హ్యూరన్ రిపోర్ట్ దేవితా సరఫ్ను 40 సంవత్సరాల్లోపు భారతదేశంలో అత్యంత సంపన్న సెల్ఫ్ మేడ్ ఉమెన్గా గుర్తించింది. ఆమె ప్రాచుర్యంలో భారతదేశంలోని 50 మంది అత్యంత శక్తివంతమైన మహిళల్లో స్థానం సంపాదించి ఫోర్బ్స్ ద్వారా ఇండియన్స్ మోడల్ సీఈఓగా పేరు సంపాదించుకున్నారు. ప్రారంభంలో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ VU గ్రూప్ 8 సంవత్సరాల్లోనే 30 కోట్ల వ్యాపారాన్ని సాధించింది. ఇప్పుడు ఈ సంస్థ ఏటా 1400 కోట్ల రూపాయలు సంపాదిస్తూ టీవీల తయారీ దిగ్గజంగా నిలిచింది. ఈ గణాంకాలను బిజినెస్ టుడే నివేదించింది. Devita Saraf VU group సీఈఓగా ఉంటూనే ఫ్యాషన్, లగ్జరీ రంగాల్లో ప్రభావం చూపుతున్నారు. ఆమె నికర సంపద విలువ 1800 కోట్లు అని అంచనా. Devita Saraf ఒక ట్రెండ్ ఒడిసీ డాన్సర్. ఆమె ఇంటర్నేషనల్ హై హ్యూమెన్స్ సొసైటీ సభ్యురాలుగా కూడా ఉన్నారు. VU group ఆదాయం ప్రధానంగా టెలివిజన్ల అమ్మకాల ద్వారా వస్తుంది. అయితే ఈ సంస్థ ఇతర ఎలక్ట్రానిక్ డిజైన్లు కూడా అమ్ముతుంది. VU group టీవీలు high picture quality, crystal clear sound, దీర్ఘకాలిక స్థిర స్థాయికి పేరుగాంచాయి. అందువల్లే ఇవి బాగా అమ్ముడుపోతూ లాభాలను తెచ్చిపెడుతున్నాయి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.